కదా. అన్ని విషయాలు దృష్టాంత సమేతంగా మహాభారతంలో ఉన్నాయి. ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే ఏంటి? వేద ప్రణిహితో ధర్మ. వేదం దేన్ని చెయ్యమని చెప్పిందే చెప్పిందో అది ధర్మం అని మనం అంటాం. వేదం అంటే ఎవరు? వేదో నారాయణ సాక్షాత్ అన్నారు. అంటే వేదం అంటే భగవంతుని మాట, వేద విహితమైనది భగవంతుని మాట. ఆ భగవంతుని మాటే ధర్మం, తన మాటే ధర్మం. ప్రత్యేకంగా ధర్మం అనేది లేదు. తనేం చెప్పాడో అది ధర్మం. అందరికీ భగవంతుడే చెప్పాడు, దాన్ని గుర్తించుకోవాలి మనం. బ్రాహ్మణులకు చెప్పింది భగవంతుడే, క్షత్రియులకు, వైశ్యులకు, శూద్రులకు, పురుషులకు, స్త్రీలకు, బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, యతి, ఇలా వర్ణాశ్రమ భేదానికి అనుగుణంగా, వర్ణభేదానికి అనుగుణంగా, ఆశ్రమ భేదానికి అనుగుణంగా, లింగ భేదానికి అనుగుణంగా భగవంతుడే ధర్మాలను చెప్పాడు. భగవంతుడే చెప్పాడు అందరికీ ఏం చేయాలి, ఏం చేయకూడదు. ఇక తను చెప్పిన తరువాత దాన్ని ధర్మమని నమ్మాలి కదా. నమ్ముతూ ఉన్నామా మనం? లేదు. ఇంకొక వారికి ఏం చెప్పారో దాన్ని మనం చేస్తూ ఉన్నాం. అంటే ఏంటి? భగవంతుని మాటను వినడం లేదు అనే కదా అర్థం. భగవంతుని మాటను వినడం లేదంటే అధర్మం చేస్తూ ఉన్నామనే కదా అర్థం. కానీ కొందరేం చేస్తారంటే చెయ్యరాని పనులను చేస్తూ ఇది భగవంతుడే చెప్పినట్లు కల్పించుకుంటూ ఉంటారు. అలా ఏ మాటకు అర్థం చెప్పొచ్చో అలాంటి మాటలనే వెతుక్కుంటూ ఉంటారు. అలా వెతుక్కుని ఆ మాటకు తమార్థం చెబుతారు. ఓ, ఇది భగవంతుడే చెప్ప, ఎందుకండి ఇవన్నీ కావాలి, ఎందుకు కావాలి అసలు, నేను చేస్తాను అని అంటే సరిపోదా? కానీ అలా కాదు.